హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే సబ్జా పాల ఐస్ని చూపించబోతున్నాను. ఈ ఐస్ని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకునే సబ్జా పాల ఐస్ని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ సబ్జా గింజల్ని వేసుకోండి. ఇందులో అరకప్పు వాటర్ని పోసి ఒక అరగంట పాటు నానపెట్టుకోండి. నెక్స్ట్ మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి రెండు స్పూన్లు పాలు పోసి ఉండలు లేకుండా కలుపుకోండి. దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక కప్పు పాలను పోసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే బాగుంటుంది. ఈ పాలు మీడియం ఫ్లేమ్లో మూడు పొంగులు వచ్చేంత వరకు మరగనివ్వాలి. చూడండి, ఇలా పొంగుతున్నప్పుడు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. నెక్స్ట్ ఇందులో పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ పంచదార బాగా కరిగేంత వరకు కలుపుకోండి. ఈ పంచదార కరిగి ఇలా మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కార్న్ఫ్లోర్ వేసాక లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత పాలు అనేది ఇలా తిక్కగా తయారవుతాయి అన్నమాట. ఇలా తిక్కగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి కలుపుకుంటూ కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులో నానపెట్టుకున్న రెండు స్పూన్లు సబ్జా గింజలను వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గ్లాస్లో పోసుకోండి, ఎందుకంటే ఐస్ మౌల్డ్స్లో డ్రాప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఐస్ మౌల్డ్స్ని తీసుకోండి. ఇందులో నానపెట్టుకున్న సబ్జా గింజల్ని ఈ విధంగా స్పూన్ అంతా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాల మిశ్రమాన్ని కొంచెం గ్యాప్ ఉండేలా పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత దీనిపైన ఒక టీ స్పూన్ అంతా నానపెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. నెక్స్ట్ ఇందులో ఐస్ స్టిక్స్ పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఐస్ని ఫ్రీజర్లో మూడు నుంచి నాలుగు గంటల పాటు పెట్టుకోండి. ఇక్కడ నేను నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని నార్మల్ వాటర్లో ఒక టెన్ సెకండ్స్ ఉంచి ఐస్ని మౌల్డ్లో నుంచి తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, టేస్టీగా ఉండే సబ్జా పాల ఐస్ రెడీ అయిపోయింది. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.